దీని కాస్ట్ వచ్చి సెవెన్ హండ్రెడ్. ఇప్పుడు ఇక్కడున్న టాప్లో ఒకసారి చూద్దాము. ఇవి వచ్చి త్రిబుల్ ఎయిట్కి త్రీ. ఇందులో కూడా ఒక్కొక్కటి కలర్స్ చూపించమందాం. ఇవి త్రిబుల్ సిక్స్కి త్రీ. ఇవి కూడా చూద్దాము. ఇక్కడికి తీసుకొచ్చేసారు, అక్కడ చూపించడం అవ్వట్లేదని. చూడండి, టాప్కి అయితే కింద అంచుకి మిర్రర్ వర్క్ వచ్చింది. డ్రెస్ మొత్తం ఫ్లవర్స్తో ఉంది. ఫ్రంట్ నెక్ ఏమో రౌండ్ నెక్, ఫుల్ హ్యాండ్స్. ఇది టీ షర్టు. త్రిబుల్ సిక్స్కి అందులో ఉన్నవి ఏవైనా త్రీ వస్తాయి. ఒక్కొక్క మోడల్ తీసుకొచ్చారు.
ఇక్కడ ఉన్నవన్నీ చూడండి. అతను మన కోసం డ్రెస్సులు తెచ్చే లోపల ఇక్కడ ఉన్నవన్నీ నేను చూపిస్తాను. ఇలా చూడండి, కోట్ మోడల్ డ్రెస్సులు ఉన్నాయి. ఇవి త్రిబుల్ నైన్కి త్రీ అంట. ఇక్కడున్న కూడా టాప్సే, చాలా కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఒకటి ఒకదానికి హ్యాండ్స్ షార్ట్, ఒకదానికి లాంగు, ఒక హ్యాండ్స్ ఏమో మోడల్ హ్యాండ్స్, డిజైన్లు వేరేగా ఉన్నాయి. లాంగ్ ఫ్రాకు, క్లాత్ పేరు సాటిన్ అంట. ఫ్రాక్ నిండా ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. కాస్ట్ వచ్చి మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. చూడండి, ఫుల్ నెట్ ఉంది. ఫ్రంట్ ఏమో ఎక్కువగా వైట్ కలర్ స్టోన్ డిజైన్ వచ్చింది. ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూద్దాము. ఫోర్ లేయర్స్ వచ్చాయి. లాస్ట్లోని can can కూడా ఉంది చూడండి. దీని కాస్ట్ చూద్దాము. ఫ్యా చున్నీ వచ్చింది, ప్యాంట్ రాలేదు. ప్యాంటు రాదంట, మరి లాంగ్ ఫ్రాక్ కదా. Two thousand five hundred fifty rupees. ఇది ఓన్లీ టాపు, కోట్ టైప్ అనమాట. కింద కోట్కి డిజైన్లా వచ్చింది కుచ్చిళ్ళ కింద. Full hands, front round neck. Cost చూద్దాము. కాస్ట్ వచ్చి మనకి thirteen hundred fifty rupees. Frock నిండా వైట్ కలరు స్టోన్స్ అన్న ఉన్నాయి చూడండి. నేను దూరం నుంచి దగ్గర నుంచి రెండు చూపిస్తాను, రెండు విధాలుగా.
ఫ్రంట్ అయితే వైట్ కలర్ స్టోన్స్తో వర్క్ వచ్చింది. రౌండ్ నెక్, హ్యాండ్స్ లోపల ఉన్నాయి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి. నడుం బెల్ట్ కూడా వచ్చింది. ఇది చున్నీ. కాస్ట్ వచ్చి మనకి three thousand three hundred. Buy one get వన్లో వస్తుంది. చూడండి, ఎల్లో కలర్ మీద flowers, pink colour, white colour flowers. నడుం దగ్గరేమో స్టోన్ వర్క్ వచ్చింది. నెక్ చుట్టూరా వీ నెక్ వచ్చి నెక్ చుట్టూరా సింపుల్ డిజైను. హ్యాండ్స్ లోపల ఉంటాయి, మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ప్రింట్ డిజిటల్ ప్రింట్ అని చెప్తున్నారు. చున్నీ ఎలా వచ్చిందో చూద్దాం. చున్నీ అయితే చాలా బాగుంది. చున్నీ మీద కూడా సేమ్ ఫ్రాక్ మీద ఏ ఫ్లవర్స్ ఉన్నాయో చున్నీ మీద కూడా అవే ఫ్లవర్స్ వచ్చాయి. కాస్ట్ వచ్చి మనకి two thousand three hundred. Red colour long frock, కిందేమో white colour Lay's. చూడండి, డ్రెస్ నిండా వైట్ కలర్ చిన్న చిన్న డిజైన్ చూడండి. Front round neck, hands full hands వచ్చాయి. ప్యాంటు చున్నీ కూడా ఉన్నాయి. కాస్ట్ చూద్దాము. కాస్ట్ వచ్చి మనకి ఫోర్టీన్ హండ్రెడ్. అంచుకి మిర్రర్ వర్క్ వచ్చింది, పైనేమో రౌండ్ నెక్ వచ్చింది. హ్యాండ్స్ లోపల ఉంటాయి, మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ప్యాంట్ ఏమో ఇలా వస్తుంది. కాస్ట్ చూద్దాము. కాస్ట్ వచ్చి మనకి two thousand nine hundred fifty rupees. చూడండి, కింద అయితే మొత్తం అంచుకి మిర్రర్ వర్క్ వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్, పైన అయితే ఫుల్ వర్క్ వచ్చింది. ఫోర్ థౌజండ్ అంట. హ్యాండ్స్ ఏమో ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి.
దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయంట. చున్నీ ఇదొక మోడలు, బ్రౌన్ కలర్ మీద white colour flowers. Front round neck simple చూడండి. అక్కడక్కడ వైట్ కలర్ స్టోన్స్ను కిందేమో వర్క్ వచ్చింది. ఫ్రంట్ రౌండ్ నెక్. ఇది చున్నీ. చున్నీ అయితే చాలా బాగుంది. చున్నీ పెద్ద చున్నీ వచ్చింది. కాస్ట్ చూద్దాము, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. కళామందిర్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ గ్రౌండ్ ఫ్లోర్లోనే డ్రెస్ మెటీరియల్స్కి వస్తాం కదా, అటువైపు లాస్ట్లో ఉన్నాయి ఇవన్నీని. చూడండి, నడుం దగ్గర కూడా పూసల వర్క్ వచ్చింది. నేను చూపిస్తాను దగ్గర నుంచి. చాలా బాగుంది. కుచ్చిళ్ళు అయితే ఎక్కువ వచ్చాయి. పైన కూడా డిజైనును షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి. నెక్ చుట్టూరా కూడా డిజైన్ స్టోన్ వర్క్ వచ్చి వీ నెక్ వచ్చింది. కాస్ట్ అన్న చూద్దాము. బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది. Five thousand three hundred. Half saris చూద్దాము. చూడండి, ఎల్లో కలరు కింద గ్రీన్ కలరు బార్డరు, మొత్తం ఫుల్ డిజైను, స్టోన్ వర్క్ వచ్చింది. దూరం నుంచి చూపిస్తాను చూడండి. ఓణి ఇది, ఇది బ్లౌజు. కాస్ట్ చూద్దాం, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దగ్గర నుంచి చూద్దాము అంచు ఎలా ఉందా అన్నది. Gold colour stone work, gold colour design.
నడుం దగ్గర కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఇది ఓణి, చాలా బాగుంది. వేసుకుంటే లుక్ అన్నది తెలుస్తుంది. Three thousand five hundred cost. ఇది బ్లౌజు. ఇక్కడ ఉన్నవన్నీ చాలా కలర్స్ ఉన్నాయి హాఫ్ సారీస్లో. చూడండి, నేను చూపిస్తాను అలా. ఆఫర్లో ఉందని చెప్తున్నారు. రెండు వేలది పదిహేను వందలకు వస్తుందంట. చూడండి, చూద్దాము. నేను దగ్గర నుంచి దూరం నుంచి చూపిస్తాను చూడండి. చమ్కీ అంటారు కదా, చమ్కీ వర్క్ వచ్చింది. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తాను. పదిహేను వందలు అంటే పర్వాలేదు. ఇది ఓణి. ఇక్కడ ఉన్నవన్నీ టాప్స్ చూద్దాము. చాలా కలర్స్ ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, ఇది ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం. చాలా రకాల మోడళ్ళు ఉన్నాయంట. ఫ్రంట్ రౌండ్ నెక్ వచ్చి సింపుల్ డిజైన్తో ఉంది. చూపిస్తాను చూడండి దగ్గర నుంచి.
కాస్ట్ చూద్దాం. Twelve hundred. చాలా రకాల టాప్స్ అయితే ఉన్నాయి కళామందిర్లో. రౌండ్ నెక్కి సింపుల్ డిజైన్తో ఉంది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. కాస్ట్ చూద్దాం. Seventeen hundred. Coat model. Cost చూద్దాము. Twelve hundred fifty rupees. Front round neck, hands ఏమో ఫుల్ హ్యాండ్స్. కాస్ట్ వచ్చి six hundred. Front mirror work వచ్చి రౌండ్ నెక్ వచ్చింది. కాస్ట్ ఏమో మనకి నైన్ హండ్రెడ్. చూడండి, రౌండ్ నెక్కి మిర్రర్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ ఏమో లోపల ఉన్నాయంట, మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. కాస్ట్ వచ్చి మనకి థౌజండ్ రూపీస్. టాప్ మొత్తము plain, neck round neck, front ఏమో డిజైన్ ఉంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. థ్రెడ్ వర్క్ వచ్చింది. కాస్ట్ వచ్చి మనకి thousand rupees. Front neck దగ్గర డిజైన్ వచ్చింది, రౌండ్ నెక్. డ్రెస్సుకి టాప్కి లైనింగ్ ఉంది, ప్యాంట్ కూడా ఉంది. ఇది చున్నీ. కాస్ట్ చూద్దాము. కాస్ట్ వచ్చి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ది వన్ థౌజండ్ టూ ఫిఫ్టీ పడుతుంది. చాలా కలర్స్ ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్లో.
ఫ్రంట్ రౌండ్ నెక్ వచ్చి ఫుల్ డిజైన్ ఉంది చూడండి టాప్కి. Pink colour top, pant yellow colour వస్తుంది. డ్రెస్కి లైనింగ్ ఉంది, pink colour lining. Pant yellow colour కాబట్టి ఎల్లో కలర్ చున్నీ వచ్చింది చూడండి. చున్నీ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. నైటీలు కూడా ఉన్నాయంట చూడండి. ఒక టూ త్రీ చూద్దాము. ఇలా ఇక్కడ ఉన్నవన్నీ నైటీలు ఇలా వస్తాయని చెప్తున్నారు. టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి నైటీలో కూడా.